ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కూటమి పార్టీలన్నీ ఇచ్చినటువంటి హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నాయి. సూపర్ సిక్స్లో భాగంగా stree shakti పేరుతో మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తూ నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేసింది. ఆ పథకాన్ని అమలు చేసిన తరువాత కూటమిలో ఉన్నటువంటి పార్టీల గ్రాఫ్ భారీగా పెరిగిందని, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగా పెరిగింది అన్న వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల మీద మనం విశ్లేషణ చేసుకుందాం.
ఓకేనా?
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కూటమి పార్టీలన్నీ ఇచ్చినటువంటి హామీలను ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే తల్లికి వందనం కానివ్వండి, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు సూపర్ సిక్స్లో భాగంగా stree shakti పేరుతో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తూ ఆ పథకాన్ని అమలు చేశారు. ఆ పథకం అమలైన తర్వాత కూటమి పార్టీల గ్రాఫ్ బాగా పెరిగిందని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగా పెరిగిందన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
ఇక్కడ నిజంగానే మీరంటున్నట్లుగా ఎందుకు దీనికంత రెస్పాన్స్, విపరీతంగా ఎందుకు ఆదరణ, మీరన్నట్లుగా గ్రాఫ్ ఎందుకు పెరిగింది అంటే తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇట్లా అన్నీ మనం చెప్పుకుంటూ ఉంటే పెన్షన్ 1000 రూపాయలు పెంచడం కానివ్వండి, ఇవన్నీ ఎందుకు అన్ని రకాలు చేసినా దీని గురించి ఎక్కువగా ఈ రోజున సందడి కానివ్వండి, దాని గురించి చర్చ కానివ్వండి జరుగుతుంది అంటే అన్నదాత సుఖీభవ రైతులకు మాత్రమే వర్తిస్తుంది, తల్లికి వందనం బిడ్డలున్న తల్లులకు మాత్రమే, అది కూడా 10వ తరగతి 11వ తరగతి వరకు లోపు వాళ్ళకు మాత్రమే జరుగుతుంది. కానీ ఫ్రీ బస్ అనేటప్పటికీ మహిళలందరికీ కూడా వర్తిస్తుంది, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు చక్కగా.
అవును, 2,62,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా.
కాబట్టి మరి 5 రకాల బస్సులు వాళ్ళకి ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. నిన్న చూస్తే రాష్ట్రంలో మరి ఒకవైపు ఏమో ఆగస్టు 15, ఇంకొక వైపు శ్రావణ శుక్రవారం, మరొక వైపు నిజంగా ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవుల్లాగా కనిపించారు. అందరూ చక్కగా అలంకరణ చేసుకుని ఆ బస్సులు ఫస్ట్ రోజు కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక ఉత్సాహం ఉంటుంది. అందులో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి విద్యా IT శాఖ మినిస్టర్గా నారా లోకేష్ గారు, వీళ్ళందరినీ చూసిన తర్వాత ఇంకా ఉత్సాహం, ఇంకా వెళ్ళాలి, వీళ్ళు వస్తున్నారు అంటే మనం కూడా వాళ్ళతో పాటు ఆ బస్సులో ప్రయాణం చేయాలనే ఉత్సాహం ఉంటుంది. అందులోనూ ఇక్కడ చెప్పుకోవాలంటే ఫస్ట్ దీనివల్ల రాష్ట్రానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది పక్కన పెడితే మహిళలకి ఎంత లబ్ధి చేకూరుతుంది, దానివల్ల వాళ్ళు ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నారు, ముఖ్యంగా ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది అంటే ఇక్కడ ముఖ్యంగా విద్యార్థినులు. గతంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లే ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళటానికి, వాళ్ళకి మనం ఒక సపోర్ట్ ఇవ్వాలి అంటే మధ్యలో చదువు ఆపేసి ఇంట్లో ఉంచడం, లేకపోతే పెళ్ళిళ్ళు చేయటం లాంటివి సైకిళ్ళు పంపిణీ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయన ఆధ్వర్యంలోనే ఏం జరిగింది అంటే ఉచిత మహిళకి బస్సు ప్రయాణం. మరి ఇప్పుడు కూడా విద్యార్థులను చూస్తూ ఉంటాం మనం, గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, ఒక ఊర్లో జెడ్పీహెచ్ స్కూల్ లేకపోతే వేరే వేరే ఊరు వెళ్ళి వాళ్ళు విద్యను అభ్యసించాల్సి వస్తుంది. మరి వాళ్ళు ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులో వెళ్ళే పరిస్థితి, ఎందుకంటే డైలీ సర్వీసు, ఛార్జీకి డబ్బులుండవు. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలంటే మరి మధ్యతరగతి, మరి వాళ్ళకి బస్ పాస్ తీసుకోవాలి, పడిగాపులు కాయాలి, అప్లికేషన్ ఫిల్ చేయాలి, అక్కడ సబ్మిట్ చేయాలి, పాస్ మనం హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు టైం ఎంత పట్టిద్దో. ఒకవేళ మధ్యలో పాస్ అయిపోతే టైము చూసుకోకపోతే వీళ్ళు చదువు గొడవలో పడి డబ్బులు పే చేయాలి. ఇన్ని రకాలుగా సమస్యల నుంచి వాళ్ళకు ఉపశమనం లభించింది. మహిళలు మరి వర్కింగ్ ఉమెన్స్ అంటే ఖచ్చితంగా బయటికి వెళ్ళి ప్రతిరోజు వాళ్ళు వర్క్ చేసుకొని రావాలి. చిరు వ్యాపారస్తులు, బుట్ట నెత్తి మీద పెట్టుకుని కూరగాయలు అమ్మేవాళ్ళు కానివ్వండి, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు కానివ్వండి, ఇంకా రకరకాల వ్యాపారాలు, పూలు అమ్మేవాళ్ళు కానివ్వండి, వాళ్ళు కూడా బస్సులో ప్రయాణిస్తారు. వీళ్ళందరికీ కూడా మంచి ఏంటంటే లబ్ధి చేకూరే విధంగా నెలకి, అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి అని చెప్పలేం కానీ మహిళలకి దాదాపుగా ఈ వర్కింగ్ ఉమెన్స్ డైలీ ఆ బస్ సర్వీస్ చేసే వాళ్ళందరికి కూడా నెలకి 2000 నుంచి 1500, 2000 అట్లా వాళ్ళు ప్రయాణించే దూరాన్ని బట్టి వాళ్ళకి మిగిలిపోతుంది డబ్బు అంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. పెద్ద మనసుతోటి వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు. విపరీతంగా ఆదరణ పెరిగిపోయింది. అదే మనం ఇప్పుడు చూస్తున్నాం, stree shakti ఆ పేరుకు తగ్గట్లుగా మహిళలకు ఇచ్చిన గౌరవం, గతంలో మహిళల పట్ల వీళ్ళు చూపించిన గౌరవం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఎన్టీ రామారావు గారి లైన్లోనే వెళుతున్నారు, మహిళలకు పెద్దపీట వేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొస్తున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఇంకొకరికి చేయి జాపకుండా వాళ్ళంతటా వాళ్ళు సంపాదించుకోవాలి. ఈ రోజున నిజంగా మీరంటున్నట్లుగా కూటమి ప్రభుత్వానికి గ్రాఫ్ పెరిగింది. ఇంకొక వైపు విజయాలు చూస్తూ ఉన్నాం ఎలక్షన్లో. మరి ఇవన్నీ కూడా మనం చూసుకుంటా ఉంటే ఉచిత బస్సు ప్రయాణం వల్ల కూటమి ప్రభుత్వానికి లబ్ధి చేకూరింది ప్రజల ఆశీర్వాదంతో.
ఓకే, అంటే నిజంగా కూటమి పార్టీలన్నీ కూడా ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలుపరచడం, ఇప్పుడు ప్రజల్లో కూడా ఒక నమ్మకం రావడం, దీంతోనే కూటమి గ్రాఫ్ కూడా విపరీతంగా పెరగడం, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడికి ఆగ్రహావేశాలు రావడం, దీన్ని ఎలా చూడాలి?
ప్రతిపక్ష నాయకుడికి ఆగ్రహ ఆవేశాలంటే ప్రతిపక్ష హోదా లేదు కదండి ఆయనకి. అంత దీనంగా చేసింది ఎవరు? ప్రజలు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను పక్కన పడేసింది ఎవరు అంటే ప్రజలు ఇచ్చారు ఆ తీర్పు. ముఖ్యంగా ఎందుకంటే 2019 నుంచి 24 వరకు మనం చూసుకుంటే ఏం జరిగింది, ఆ రోజున ప్రజల పరిస్థితి ఏంటి, ఎంత అంధకారంలో వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఒక రాక్షసుడు పరిపాలన జరిగితే ఏ విధంగా ఉండిద్ది, మరి అక్కడ ఋషులందరూ కూడా దేవతలను వేడుకుంటే మరి విష్ణుమూర్తో లేకపోతే శివుడో ప్రత్యక్షమై వాళ్ళకి ఎలాంటి వరాలు ప్రసాదించి ఆ రాక్షస సంహారం జరిగిద్ది అనేది మనం ఎన్నో కథలు వింటూ వచ్చాం. అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
ప్రజలందరూ, అమరావతి రైతులు అంటే వాళ్ళు నేల మీద భోజనం కలుపుకొని తినే రోజులు, వాళ్ళకి షెల్టర్ ఇవ్వకుండా వీళ్ళు ఇబ్బంది పెట్టిన తీరు. మీకు రాజధాని 3 రాజధానులు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి, దానిలో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఉన్న రాజధాని రైతుల్ని ఎందుకు ఇబ్బంది పెట్టావు? వాళ్ళు పర్యటిస్తున్న ప్లేస్లన్నీ కూడా ఎందుకు నీ హ్యాండ్ ఓవర్లోకి తెచ్చుకున్నావు? అలా రకరకాలు. దానికి వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కడుపు మంట ఏంటి అంటే మనం చూస్తే పులివెందుల, ఇంకొక వైపు ఒంటిమిట్ట జెడ్పీటీసీ, మరి అక్కడ కూడా ఘన విజయం సాధించింది, వాళ్ళ చేతుల్లో నుంచి చేజారిపోయింది. ఇంకా ఆటోమేటిక్గా పాపం జగన్మోహన్ రెడ్డికి 11 11 11 అంటే అక్కడ 11 నామినేషన్లు కూడా జరిగినట్లున్నాయి. ఒకవైపు ఏమో ఏదైతే వీళ్ళు సంక్షేమ పథకాలతో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వెళ్ళటం, ప్రజలు కూడా వాళ్ళకి మరి ఏ విధంగా హారతులు పడుతున్నారో చూసాము, ఏ విధంగా వాళ్ళు ఆదరిస్తున్నారో చూసాము.
బ్రహ్మరథం పడుతున్నారు అసలు మహిళలు.
ఖచ్చితంగా బ్రహ్మరథమే. ఇంకా ఇటువైపు చూసుకుంటేనేమో ఇక్కడ పరాజయం, మహిళ చేతిలో ఓడిపోయినారు. మరి మహిళల్ని ఎంత హీనంగా చూస్తాడు, ఇంట్లో మహిళలకే గౌరవం ఇవ్వడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకా ఆయన ఇట్లాంటి మహిళ చేతిలో ఓడిపోవటం అంటే ఏ విధంగా ఉండిద్ది? మరి అక్కడ చూస్తే కడప రెడ్డమ్మగా పేరు తెచ్చుకున్న మాధవిరెడ్డి గారు, మరి వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేశారు. ఆవిడ్ని లతారెడ్డి గారిని ఏ విధంగా గెలిపించారో చూసాం. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేక మరి నిన్న చూస్తే కనీసం జెండా వందనం కూడా చేసే పరిస్థితి లేదు. ఏంటి, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉండి మరి అక్కడే
అంటే ఒకవైపు చూస్తే ఏమో కూటమి పార్టీల గ్రాఫ్ ఏమో అమాంతం పెరుగుతోంది, మరోవైపు చూస్తే అసలు వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ ఏమో ఎక్కడుందో అర్థం కావట్లేదు, అంత ఘోరంగా పడిపోతుంది.
ఎవరు చెప్పండి,
అంటే ఈ నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా? అసలు ఆయన పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు అన్నట్లుంది వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి. ఆయన భయపడుతున్నాడా అనంటే, భయపడుతున్నట్టు నటిస్తున్నాడా అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా అలా ఉండాలి, నా బొమ్మ కనిపించాలి, నా రంగులు కనిపించాలి అనేది అవన్నీ ఉంటాయి. ఈ రోజున చూస్తే ఎక్కడ అతని గురించి ఒక మంచి మాట లేదు. కన్న తండ్రిని పొగిడితేనే ఆయన తట్టుకోలేకపోయాడు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు. మరి అలాంటి ఆలోచన గల వ్యక్తి మరి ఇంత పరాభవం చెందితే మరి భయపడ్డాడా అంటే అతనికి భయానికంటే ముందు అవమానం.
అంటే పార్టీ పరిస్థితి ఏంటనేటువంటి భయం అయితే జగన్మోహన్ రెడ్డిలో మొదలైందా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ పార్టీ పరిస్థితి గురించి ఆలోచించాలంటే నిన్న ఎవరైతే జెండా వందనం చేశాడో సకల శాఖ మంత్రి గతంలో, ఈ రోజున సకలం నేనే పార్టీలో అనే పరిస్థితి కనిపిస్తుంది. ఆ మధ్య కూడా ఒకసారి పార్టీ ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పాడు, ఏ జైలుకి వెళ్తే 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నడవలేదా, ఇప్పుడు మేమందరం లేవా అన్నట్టుగా. అంటే నేనే తర్వాత మరి విజయసాయిరెడ్డి విజిల్ బ్లోయర్గా మరి బయటికి వెళ్ళేటప్పుడు కూడా చెప్పాడు కోటరీ ఉంది అని ఇండైరెక్ట్గా. మరి ఆ ఇండైరెక్ట్గా ఎవరు అంటే ఈ రోజున డైరెక్ట్ అయిపోయాడు. అంటే పార్టీ ఆఫీసులోనే జెండా వందనం చేసిన వ్యక్తి మరి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిలో పార్టీ ఏమయ్యేది? ఆయన ఏమో స్థాపించాడా, ఆయన ఇష్టంతో పెట్టాడండి ఆ పార్టీ? ఆయన బాధపడటానికి ఆయన బాధ ఏమైందంటే ఈ రోజున ఎవరి దగ్గర నుంచో లాక్కున్నది పార్టీ, అదొక చావు నుంచి పుట్టిన పార్టీ. ఈ రోజున ఈయన భయపడేది ఏంటంటే మరి 500 కోట్లు అటాచ్ చేసుకుంటామని చెప్పి సిట్టు 30 రోజుల్లో నివేదిక సమర్పించాలి, దాని మీద విస్తృతంగా ఈ రోజున ముందుకు నడుస్తుంది. ఆ బాధ ఈ రోజున పులివెందుల పులి భయపడటానికి కారణం ఏంటంటే, బాధపడటానికి పార్టీ ఏదన్నా అయిపోయిద్దనో లేకపోతే ఇంకోటో కాదు, డబ్బులు ఎక్కడ వాళ్ళు లాగేసుకుంటారో, మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి సతీ సమేతంగా వెళ్ళవలసి వస్తుంది అనేది ఆయన బాధ. అక్కడ కూడా ఈ సతి బాధ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి బాధని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
ఓకే ఓకే అండి, thank you so much.
నమస్తే.